ఇవాళ చాలా సంతోషకర దినం. అనంతపూర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో కియా సంస్థ వాళ్ళ సిఎస్ఆర్ యాక్టివిటీ కింద దాదాపు 5 కోట్ల విలువైన అధునాతన సామాగ్రిని క్యాథ్లాబ్కి ఇవ్వడం జరిగింది. ఐవస్ ఎక్విప్మెంట్ని, ఎఫ్ఎఫ్ఆర్ ఎక్విప్మెంట్ని, రోటాప్రో ఎక్విప్మెంట్ని వాళ్ళు ఆసుపత్రికి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన రియేజెంట్స్ని, దానికి కావాల్సిన వైర్స్, బర్న్స్ వీటిని కూడా ఇవ్వడం జరిగింది. దీని విలువ 5 కోట్ల దాకా చేస్తుంది. ఈ సందర్భంగా కియా సంస్థకి, కియా యాజమాన్యానికి, కియా సిఇఓ మిస్టర్ కిమ్కి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు సిఎస్ఆర్ యాక్టివిటీ కింద ఈ ప్రాంతంలో కేవలం వైద్య ఆరోగ్య శాఖకే కాకుండా ఇతరత్ర కెపాసిటీ బిల్డింగ్లో కానీ, లేదా స్కిల్ డెవలప్మెంట్లో కానీ, అదేవిధంగా విద్యారంగంలో కూడా సిఎస్ఆర్ యాక్టివిటీ కూడా పెద్ద ఎత్తున ఫిలాంథ్రఫిక్ యాక్టివిటీకి తోడ్పాటు అందిస్తున్నారు. ఈ సందర్భంగా వాటికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇవాళ రాష్ట్రంలో గుండె సంబంధిత వ్యాధులతో అనేక మంది మరణిస్తున్నారు. ఆసుపత్రుల్లో క్యాథ్ ల్యాబులను పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఈ రోగ నిర్ధారణ ముందుగా చేస్తే దానికి తగినట్లుగా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకొని ప్రాణాపాయం నుంచి కాపాడే అవకాశం ఉంటుంది. అందుకని ఇవాళ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఒక కొత్త నిర్ణయం తీసుకుంది. సెగ్మెంట్ ఎలివేషన్ మయోకార్డియల్ ఇన్ఫ్రాక్షన్ అనే ఒక ప్రోగ్రామ్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రోగ్రామ్ తీసుకొని ప్రతి సిఎస్సిలో కూడా కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్లో ఒక టెనెక్టాప్లేజ్ అనే ఒక ఇంజక్షన్ పెట్టి ఎవరికైనా గుండెల్లో బ్లాక్స్ ఉంటే, ఆ నొప్పి ఉంటే ముందుగా ఏ సిఎస్సికి వెళ్తే వాళ్ళు థ్రోంబోలిసిస్ టెస్ట్ చేసి దానికి అనుగుణంగా అందరు సిఎస్సిల్లో వైద్యాధికారులని ట్రైనింగ్ ఇవ్వడం కూడా, శిక్షణ ఇవ్వడం కూడా జరిగింది. థ్రోంబోలిసిస్ టెస్ట్ చేసి బ్లాక్ కనుక ఉంటే వెంటనే, అంటే అది ప్రాణాంతకం అవుతుంది, ఆ గోల్డెన్ అవర్స్ మిస్ అయ్యే అవకాశం ఉందనుకున్న నేపథ్యంలో టెనెక్టాప్లేజ్ 45,000 విలువ చేసే ఒక్కొక్క ఇంజక్షన్ ఇచ్చేసి తర్వాత వీటిని స్పోక్స్ అంటాం, ఎక్కడైతే సిఎస్సీలని స్పోక్స్ అంటాం, హబ్బులుగా అంటే ప్రభుత్వ టీచింగ్ హాస్పిటల్స్ని జీజీహెచ్లకి, అదేవిధంగా వైద్య సేవ ఎన్టీఆర్ వైద్య సేవలో ఉంటున్న 2 నెట్వర్క్ హాస్పిటల్కి కూడా వాళ్ళకి రెఫర్ చేయడం జరుగుతుంది. తర్వాత దానికి సంబంధించిన ఏ రకమైన రిపోర్ట్ వాళ్ళు ఇస్తారో దాని ఆధారంగా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ రకంగా ఎన్సిడిఎస్ నుంచి కాపాడే ప్రయత్నంలో భాగంగా స్టెమీ ప్రోగ్రామ్ని, అదేవిధంగా క్యాన్సర్కి సంబంధించి కూడా దాదాపు 7.5 లక్షల మంది ప్రతి ఏటా కొత్తగా క్యాన్సర్ బారిన పడుతున్నారు. దాంట్లో 45,000 మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఈ నేపథ్యంలో తొలి దశలోనే నియంత్రించడానికి అనుగుణంగా 5,30,00,000 మందికి ఈ ఓరల్, బ్రెస్ట్, సర్వైకల్ క్యాన్సర్కి విలేజ్ స్థాయిలో విలేజ్ హెల్త్ క్లినిక్లలో స్క్రీనింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి దాంట్లో పాల్గొంటున్న ఎంఎల్ఎస్పీలను కానీ, ఏఎన్ఎంలను కానీ హోమీబాబా ఆటమిక్ సెంటర్లో, హోమీబాబా సెంటర్లో వాళ్ళకి శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది. మూడోది ప్రధానంగా బాల్య దశలోనే రోగ నిర్ధారణ చేయడం కోసం ఆర్బీఎస్కే ప్రోగ్రాంలో భాగంగా, కేంద్ర ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా అంగన్వాడీలో ఉంటున్న 6 నెలల టాడ్లర్స్ దగ్గర నుంచి 18 స్కూళ్ళలో చదువుతున్న 18 సంవత్సరాల పిల్లల వరకు కూడా ఈ 44 రకాల రోగ నిర్ధారణ పరీక్షలు చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇది సంవత్సర కాలంలో చేస్తున్నాం. నిన్ననే క్యాబినెట్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో దీనికి ఆమోదం కూడా తెలపడం జరిగింది. ఈ విధంగా 5,30,00,000 మందికి క్యాన్సర్ స్క్రీనింగ్ కానీ, లేదా ఈ స్టెమీ కార్యక్రమం దాకా గుండె సంబంధిత వ్యాధుల నుంచి ప్రజలను కాపాడే ప్రయత్నం కానీ, లేదా తొలి దశలోనే చిన్న వయసులో నుంచే రోగ నిర్ధారణ చేసి వాళ్ళని భవిష్యత్తులో ఆ రోగాలు ముదరకుండా వాళ్ళని కాపాడుకునే ప్రయత్నం కానీ ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం చేస్తుంది. ఆరోగ్య శాఖ దీనికి తగిన చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ అక్టోబర్ మాసంలో ఈ 3 కార్యక్రమాలను కూడా అధికారికంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఇవాళ సిఎస్ఆర్ యాక్టివిటీ కింద చాలా కొరతలున్న నేపథ్యంలో సిఎస్ఆర్ యాక్టివిటీ కింద ముందుకు వచ్చి ఇంతటి అధునాతన వైద్య సామాగ్రిని 5 కోట్లు విలువ చేసే వైద్య సామాగ్రిని అనంతపూర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి అందించినందుకు మరొక్కసారి కియా యాజమాన్యానికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా. దీన్ని స్ఫూర్తిగా తీసుకుని అనేక మంది ఈ రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా, వైద్య రంగంలో నెలకొన్న కొరతల దృష్ట్యా ముందుకు రావాల్సిందిగా సిఎస్ఆర్ యాక్టివిటీ కింద ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రధానంగా, ఎందుకంటే ఇవాళ ఈ పెట్టిన ఎక్విప్మెంటు తెలుగు రాష్ట్రాల్లో ఏ ఆసుపత్రిలో కూడా లేదు, ఏ ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా లేదు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేదు.
తెలంగాణ ఇటు ఆంధ్ర.
కేవలం నిమ్స్, స్విమ్స్లలో ఉన్నాయి కానీ అది ప్రభుత్వ ఆసుపత్రుల్లో దీనిలోకి రావు కాబట్టి అవి సొసైటీల కింద ఉన్నాయి కాబట్టి సొసైటీల కింద, కార్పొరేషన్ కింద ఉన్నాయి. కానీ ప్రభుత్వ ఆసుపత్రిలో రెండు రాష్ట్రాల్లో లేని నేపథ్యంలో మొట్టమొదటిసారిగా ఇటువంటి వైద్య సామాగ్రిని తీసుకోవడం కోసం వాళ్ళని ఆ దిశగా వాళ్ళని మోటివేట్ చేసినందుకు నేను ప్రత్యేకంగా కళాశాల ప్రిన్సిపాల్ గారికి, మాణిక్యరావు గారికి, సూపరింటెండెంట్ వెంకటేశ్వరరావు గారికి కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నా. ఇదే రకంగా మిగిలిన జీజీహెచ్లలో కూడా ప్రిన్సిపాల్ కానీ సూపరింటెండెంట్లు కానీ కాస్త ప్రో యాక్టివ్గా ఉంటూ ఆ ప్రాంతాల్లో ఉంటున్న కలెక్టర్తో సంపర్కంలో ఉంటూ సమన్వయం చేసుకుంటూ ఆ ప్రాంతాల్లో ఉంటున్న ఇండస్ట్రీలు ఏమన్నా ఉంటే వాటి ద్వారా సిఎస్ఆర్ యాక్టివిటీ కింద ఈ పెద్ద ఎత్తున వైద్య డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ కొరత ఉన్న నేపథ్యంలో అవసరమైన సామాగ్రిని, వైద్య పరికరాలని తెప్పించుకునే ప్రయత్నం చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
సార్ కేంద్ర ప్రభుత్వం నిధులతోనే ఇక్కడ బిల్డింగ్ అంతా మొత్తం కన్స్ట్రక్షన్ జరిగింది.
అవును,
ఎస్పెషల్లీ ఇక్కడ మ్యాన్ పవర్ కావచ్చు, ఎక్విప్మెంట్ మీరు అన్నట్టు కూడా చాలా కొరత ఉంది. అందులో ఎస్పెషల్లీ సార్ తెలంగాణ నుంచి, బెంగళూరు నుంచి ఇక్కడికి వస్తున్నారు. గతంలో రాయలసీమ నుంచి బయటకు వెళ్ళేవాళ్ళు. కాకపోతే ఇక్కడ గవర్నమెంట్ అనేది హాస్పిటల్ అనేది కూడా ఇక్కడ ఎవరికి నోటీస్ లేదు.
ప్రైమ్ మినిస్టర్ సమగ్ర స్వాస్థ్య యోజన పథకం కింద ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మంజూరైంది. ఈ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఒకటి విజయవాడలో, ఒకటి అనంతపూర్లో ఈ PMSSY కింద ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మంజూరు చేయడం జరిగింది. అయితే ఇక్కడ సిబ్బంది కొరత, ఎక్విప్మెంట్ ఉన్న కొరత మనం చూస్తున్నాం. ఎక్విప్మెంట్ కొరత ఉన్న నేపథ్యంలోనే కియా సంస్థ ముందుకు వచ్చి CSR activity కింద ఇవ్వడం జరిగింది. అయితే కొరత ఉంది, కొరతను మేము ఆడిట్ చేస్తున్నాం. ఇటీవలే ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత నేను కూడా మంత్రిత్వ శాఖ బాధ్యతలు చేపట్టిన తర్వాత ముందు తీసుకోవాల్సిన మార్పులు ఏంటి, తీసుకోవాల్సిన చర్యలు ఏంటి అంటే ప్రజల్లో విశ్వాసం పెంచడానికి ప్రభుత్వ ఆసుపత్రుల పైన తీసుకోవాల్సిన చర్యల గురించి సమగ్రంగా అన్ని జీజీహెచ్ల సూపరింటెండెంట్లతో, ప్రిన్సిపాల్లతో, అదేవిధంగా డిఎంహెచ్ఓలతో, డిసిహెచ్ఎస్లతో కూడా సమీక్షా సమావేశాలు నిర్వహించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఒక 30.3 30 పాయింట్ ఒక యాక్షన్ ప్లాన్తో ముందుకు రావడం జరిగింది. ఒక 20 పాయింట్ యాక్షన్ ప్లాన్ ఇమీడియట్గా తక్షణమే తీసుకోవాల్సిన చర్యలు ఏంటి, ఓపీ సేవలు ఎలా పెంచగలగాలి, సైనేజీలు ఎలా ఉండాలి, ఓపీ వచ్చిన వాళ్ళకు అదే రోజు రక్త పరీక్షలు నిర్వహించాలి, అదే రోజు అదే డాక్టర్ చూడాల్సిన అవసరం గురించి, లేదా ఎక్కడన్నా అవినీతి జరుగుతుందా వాటిని కట్టడి చేయాల్సిన విషయం గురించి, లేదా ఈ ఫీడ్బ్యాక్ సిస్టమ్ను డెవలప్ చేసుకోవడం, తద్వారా ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత దాన్ని సరి చేసుకునే ప్రయత్నాలు చేయడం, ఇటువంటివి తక్షణమే తీసుకోవాల్సినవి. తర్వాత కొన్ని మధ్యకాలిక, దీర్ఘకాలిక ప్రణాళిక కూడా మేము రూపొందించుకున్నాం. దాంట్లో భాగంగా ఆడిట్ చేయడం అని కూడా చెప్పడం జరిగింది. Equipment audit, man power audit కూడా, అంటే ఎక్కడ ఏ కొరతలు ఉన్నాయనే విషయం తెలుస్తుంది. మొన్న నేను రాజమండ్రి పోయినప్పుడు, రాజమండ్రి ఈ రెండో సంవత్సరం నడుస్తుంది మెడికల్ కాలేజ్. ఆ మెడికల్ కాలేజీలో చూస్తుంటే 320 మంది ఉండాల్సి ఉంటే 180 మంది మాత్రమే సిబ్బంది ఉన్నారు. మరీ దారుణంగా స్పెషాలిటీ విభాగంలో 95 ఉండాలంటే 7 మంది మాత్రమే ఉన్నారు. సరే, ఈ నేపథ్యం, ఈ పరిస్థితులు నెలకొలు ఉన్నాయి కాబట్టి ఆ సోషల్ ఆడిట్, ఈ ఎక్విప్మెంట్ audit, man power audit చేయడం వల్ల కొరతలు తెలుసుకుని వాటిని తీర్చడానికి ఏ ఉన్న పరిమితుల్లోనే ఏ రకంగా తీర్చాలనే ప్రయత్నం కూడా చేస్తున్నాం. ఇటీవల ఇంకో విషయంలో కూడా నేను కళాశాల ప్రిన్సిపాల్, అనంతపూర్ కళాశాల వైద్య కళాశాల ప్రిన్సిపాల్ని అభినందించాలి. 150 ఇంటేక్ ఉన్న దాన్ని ఇవాళ 200 సీట్ల ఇంటేక్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా పల్మనాలజీ మెడిసిన్లో కూడా 5 సీట్లు తీసుకురావడం, రాబోయే రోజుల్లో MCH విభాగంలో కూడా కొత్తగా సీట్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా నేను ప్రిన్సిపాల్ గారికి, సూపరింటెండెంట్ గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
సార్ ఫైనల్ సార్, ఇప్పుడు ప్రత్యేక సూపరింటెండెంట్ ఏమన్నా మీరు ప్రత్యేక ఆలోచన ఏమన్నా ఉందా ఎస్పెషల్? ఎందుకంటే అక్కడక్కడ రెండు ప్యారలల్గా సమన్వయం చేసుకోవడం చాలా గ్యాప్ ఉంది ఎస్పెషల్ ఇక్కడ.
ఏది సూపర్ స్పెషాలిటీ లేదు అది ఇప్పుడు దీంట్లో
అందులో ఇంకొకటి సార్, ఇక్కడ గవర్నమెంట్ అనేది ఎక్కడ మెన్షన్ లేదు. సూపర్ స్పెషాలిటీ అంటే చాలా మంది ప్రైవేట్ హాస్పిటల్ అనుకున్నారు, రావట్లేదు. ఇక్కడ పైన ఏదైనా మెన్షన్ చేయడానికి గవర్నమెంట్ అనేది ఏమన్నా మెన్షన్ చేయడానికి మీ దృష్టి తీసుకొచ్చారు?
ఇప్పుడే మీరు దృష్టికి తెచ్చారు కాబట్టి దాని మీద ఖచ్చితంగా మాట్లాడతాం.
ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన వాటిది కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని దీనికి ఏమైనా ప్రత్యేకంగా ప్రేయర్ పెట్టే విషయం మీద ఒకసారి ఇక్కడ కూడా ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడతాం. కేంద్రంలో కూడా అటువంటి మిగతా రాష్ట్రాల్లో ఏ రకమైన ప్రాక్టీసెస్ ఉన్నాయో అది కూడా చూసే ప్రయత్నం చేస్తాం. మీరు చెప్పినట్టుగా కొరతలు ఉన్నాయి, వీటిలో సిబ్బంది కొరత ఉంది. మీరు ఇప్పుడే ఇక్కడ అద్భుతాలు చేస్తున్నారు.
కొరత ఉన్నా కూడా చాలా అద్భుతాలు చేస్తున్నారు సార్ ఇక్కడ.
ఎందుకంటే మొన్న కూడా చూశాను నేను, ఇటీవల కరీంనగర్ నుంచి కూడా వచ్చి కరీంనగర్ జిల్లా నుంచి, తెలంగాణ కరీంనగర్ జిల్లా నుంచి వస్తే ఒక బ్రెయిన్ సర్జరీ చేస్తే అది బెంగళూరు నుంచి ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు.
కానీ వాళ్ళకి సపోర్ట్ బ్రెయిన్ కర్ణాటక బెంగళూరు నుంచి కూడా వచ్చి.
చాలా అపూర్వమైన వైద్య సేవలు, నాణ్యమైన వైద్య సేవలు ఇక్కడ అందుతున్నాయి. దీన్ని ఇంకా పరిస్థితిని మెరుగుపరిచి ఇంకా నాణ్యమైన సేవల్ని ప్రజలకు అందించాల్సి, ముఖ్యంగా పేదలకి, సమాజంలో అట్టడుగున్న పేదలకి తీవ్రమైన ఇబ్బందులు వచ్చినప్పుడు వైద్య సేవలు అందించాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా దీన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం.